దేవుని స్తోత్రం కలుగును గాక. బైబిల్ గ్రంథంలో యిర్మీయా గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం ముప్పై మూడవ అధ్యాయం పదిహేను పదహారు వచనం చూడండి.
ఆ దినములలో ఆ కాలమందే నేను దావీదునకు నీతి చిగురును మొలిపించెదను, అతడు భూమి మీద నీతి న్యాయములను అనుసరించి జరిగించును.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ దినములలో యూదావారు రక్షింపబడుదురు, యెరూషలేము నివాసులు సురక్షితముగా నివసింతురు.
ఉమ్, ఉమ్.
యెహోవాయే మనకు నీతి అని యెరూషలేమునకు పేరు పెట్టబడును.
Glory to God. జాగ్రత్త గమనిద్దాం. తాను ఏ స్వభావంలో ఉన్నాడు, ఏ నీతిలో ఉన్నాడు, ఏ దైవత్వంలో ఉన్నాడు, ఏ ఉన్నత స్థాయిలో ఉన్నాడు, తన కుమారుడు కూడా అదే స్థాయిలో ఉండాలని దేవుడు ఆశించాడు. అందుకు తగినట్టు జీసస్ కూడా తండ్రికి తగినట్టుగానే ఆ స్థితిని దైవికంగా తాను ఇచ్చిన దేవుడు పట్ల తనకున్నటువంటి ఆ అత్యున్నతమైన విధేయత, విశ్వాసం, ఈ సమస్తాన్ని ఆయన కనుపరిచి నమ్మకముగా, యోగ్యంగా, పరిశుద్ధంగా ఆయన చిత్తాన్ని సంపూర్ణంగా జరిగించాడు యేసుక్రీస్తు. బైబిల్ గ్రంథాన్ని జాగ్రత్తగా గమనించండి. భూమి మీద నీతి న్యాయములు జరిగించు జరిగించి నీతిని అనుసరించేవాడుగా ఉంటాడని ఆయన చెప్పాడు. తొమ్మిదో అధ్యాయం ఇర్మియా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు.
యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి
ఆ జ్ఞాని తన ఆ అది జ్ఞాని తన జ్ఞానమును బట్టి, ఆ
శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు.
సూర్యుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు. ఉమ్
ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు.
ఉమ్
అతిశయించువాడు దేనిని బట్టి అతిశయింపవలెననగా, భూమి మీద కృప చూపుచు నీతి న్యాయము జరిగించిన యెహోవాను నేనే అని గ్రహించి నన్ను పరిపూర్ణంగా తెలుసుకొనుట బట్టి అతిశయింపవలెను.
ఆ ప్రైజ్ గాడ్. దేవుని స్తోత్రం. నన్ను చూచువాడు నా తండ్రిని చూస్తున్నాడు, నీకు తెలీదా ఫిలిప్పు? Praise God. తండ్రి తను ఒకలాగే ఉన్నారు, ఒకే స్వభావం, ఒకే ప్రేమ, ఒకే ఇది, ఎక్కడ తేడా లేదు. మరి తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు అంత సంపూర్ణంగా ఉన్నప్పుడు తన సంఘం కూడా తన స్వరూపంలో ఉండాలి కోరుకుంటాడు కదా, తన స్వభావంలోనే ఉండాలి కోరుకుంటారు కదా. భూమి మీద నీతి న్యాయములు జరిగించే వారంగానే మనం ఉండాలని కోరుకుంటారు కదా. వాళ్ళు కూడా నీతి న్యాయములు అనుసరించే ఉండాలని కోరుకుంటున్నారు కదా. మనం వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, సేవ చేసినా, లేక ఇంట్లో వంటింటి స్త్రీగా ఉన్నా, అభిషిక్తమైన స్త్రీగా ఉన్నా, ప్రార్థనా స్త్రీగా ఉన్నా, నువ్వు పరిచారకుడుగా ఉన్నా, పరిచారకుడుగా ఉన్నా, ఎవరున్నా నీతి న్యాయములు జరిగించేవానిగానే ఉండాలని కోరుకుంటాడు.
Praise the Lord. అలా నీతి న్యాయాలు జరిగించాలనే దేవుడు అతనికి మరొక అద్భుతమైనటువంటి క్వాలిఫికేషన్ ఇచ్చాడు. ఏంటి ఆ క్వాలిఫికేషన్ చూద్దాం. అపోస్తుల కార్యములు పది ముప్పై ఎనిమిది.
పష్కన్ పది పష్కరండి.
ముప్పై ఎనిమిది.
అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోను శక్తితోను అభిషేకించిన అనిదియే.
Praise God. అది ఏదనగా, ఎందుకు ఆల్రెడీ ఆత్మ సంబంధమైన పిండమే కదా అయింది, ఆల్రెడీ వాక్య సంబంధమైన శరీరమే కదా అయింది. మళ్ళీ అతనికి అభిషేకం మళ్ళీ ఎందుకు మళ్ళీ అభిషేకించాడు కదా? అంటే అనాయింటింగ్ యొక్క విలువ ఎంత గొప్పది, అనాయింటింగ్ యొక్క అవసరత ఎంత గొప్పది. భూమి మీద నీతి న్యాయాలు జరిగించి బతకాలి అంటే, భూమి మీద ఆత్మీయంగా బతకాలంటే, భూమి మీద పవిత్రంగా బతకాలంటే, భూమి మీద అభిషేకంతో బతకాలంటే, భూమి మీద దేవుని చిత్తాన్ని నెరవేర్చాలంటే, భూమి మీద దేవుని రాజ్యవాద చేయాలంటే, భూమి మీద దేవుని సంపూర్ణమైన కార్యాలు జరిగించాలంటే, భూమి మీద మానవులు మనం ప్రభు తట్టు ఆకర్షింప చేయాలంటే, నీతిని అనుసరించిన అనేక మందిని తిప్పాలంటే ప్రతి ఒక్కరికి కావాల్సింది అనాయింటింగ్. అనాయింటింగ్ ఇది బాగా మీరు అర్థం చేసుకోండి. దేవుని బిడ్డలకి చాలా మందికి తెలీదు. Praise the Lord. నేను ఎంటీహెచ్ చేశాను, బీటీహెచ్ చేశాను, లేకపోతే నాకు ఈ చదువు ఉంది, ఈ ఇది ఇది సరిపోతుంది, దీని ద్వారా నేను ఏదో చేసేస్తాను అనడానికి కాదు కాదు. లేకపోతే నేను దాని ఏమంటారు, ఇంకా దీనిలో చాలా డిగ్రీలు బోర్డు ఉన్నాయి చాలా మీ కదా, ఇవన్నీ ఏవో నాకు బాగా జ్ఞానం ఉంది కాదు కాదు. దేవుడు ప్రతి ఒక్కరిని భూమి మీద ఆయన రూపం కనిపించాలంటే, భూమి మీద ఆయన సమస్తమైన దాసునిగా ఉండాలంటే, భూమి మీద ఆయన చిత్తం జరిగించాలంటే, భూమి మీద నీతి న్యాయం జరిగించాలంటే ప్రతి బ్రదర్ సిస్టర్ యవనస్తులు అనాయింటింగ్ పర్సన్స్ కావాలి. Praise God. మీరు బైబిల్ గ్రంథం పరిశీలించండి, దేవునికి వాక్యంలో ఆయన ఎంత దైవికంగా ఉన్నాడో. అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మ శక్తిని అభిషేకం, దేవుడు ఆయనకు తోడై ఉండెను కనుక ఆయన మేలు చేయొచ్చు. Praise God. Anointing person ఎవరికి కీడు చేయడు. దావీదు అందుకే అతనికి కీడు చేయలేదు, సౌలుకి మేలు చేశాడు. రెడ్ హ్యాండ్ గా పట్టబడిన నేను అభిషిక్తుడిని చంపను. ఎందుకు? అభిషేకం మీద గౌరవం, తాను అభిషిక్తుడు కనుక అభిషేకం మీద గౌరవం అది.
బైబిల్ గ్రంథం పరిశీలించండి. నీకు అభిషేకం మీద గౌరవం ఉండాలి. నీకు అభిషేకం మీద సరైనటువంటి స్థితి ఉండాలి. నీకు అభిషేకం అంటే తగినటువంటి పట్టుత్వం ఉండాలి. నీకు అభిషేకం అంటే అవగాహన ఉండాలి. నీకు అభిషేకానికి అభిషేకానికి అపవిత్రతకి పడదు. అభిషేకానికి అసూయకి పడదు. అభిషేకానికి లోకసమైన అపవిత్రత పడదు. అపవిత్రత గలవాడు, అసూయ గలవాడు అభిషేకం పొందడు, పొందనేరడు. పొందినా అతను పోగొట్టుకుంటాడు. సౌలు పోగొట్టుకున్నాడు అసూయ. సంఘము యావత్తు కూడా నేర్చుకోండి, అనాయింటెడ్ పర్సన్ కావండి. ప్రతి ఒక్కరిని కూడా దేవుని స్తోత్రం. నన్ను మిమ్మల్ని నిలబెట్టింది పరిశుద్ధాత్మ విషయం, మరి ఇంకోటి నిలబెట్టలేదు, ఎవ్వరు నిలబెట్టలేరు. నేను మిమ్మల్ని ఎంతమంది పోగినా, నేను ఎంతమందిని మిమ్మల్ని ఇచ్చేసినా నాకు అనాయింటింగ్ రాదు. నేను దేవుని పట్ల గడుపుతున్న జీవితాన్ని బట్టి, నేను దేవుని పట్ల గడుపుతున్న పరిశుద్ధ జీవితాన్ని బట్టి, నేను దేవుని పట్ల గడుపుతున్న విధేయత జీవితాన్ని బట్టి, నేను దేవుని పట్ల గడుపుతున్న విశ్వాస జీవితాన్ని బట్టి, ఆయన కనికరం బట్టి, ఆయన కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి నాకు మీకు అభిషేకం అందిస్తాడు. అభిషేకం లేకపోతే భూమి మీద ఆయన మహింపరచలేం, భూమి మీద ఆయన ఘనపరచలేం, భూమి మీద ఆయన చిత్తాన్ని జరిగించలేం, భూమి మీద నీతి న్యాయాలు జరిగించువారుగా మనం ఉండలేం. మన వల్ల కాదు, మన వల్ల కాదు. ఎంత జ్ఞానం అన్నా నీ జ్ఞానం పక్కన పెట్టేస్తాడు దేవుడు. Praise God. షౌన ఓరియాని మెస్సి పూల. ప్రభు యొక్క ఆత్మ ప్రార్థన చేస్తుండగా ఉదయకాలం నాతో మాట్లాడు. అనాయింటింగ్ కాపాడుకోవాలి. అనాయింటింగ్ ఎలాంటి అపవిత్రత మన మీద రాకుండా, ఈ లోక మాలిన్యం అంటకుండా, ఈ లోక మాలిన్యం ఏది మనం జాగ్రత్త పడి నువ్వు కాపాడుకుంటే నీ అభిషేకం వండర్ఫుల్. నీ అభి మామూలు కాదు, పర్వతాలను తిరదోస్తుంది, శత్రు జాడి నుంచి తప్పించేస్తా నేను. నీ అభిషేకం కాడిని విరగొట్టే ఓ అభిషేకం కాడిని విరగొట్టేస్తే, అభిషేకం ఉన్న పవర్ దేనిలో ప్రపంచంలో దేనికి లేదు. మన డబ్బు, ఆస్తి, అంతస్తు, అందం, హోదాలు, కీర్తి ప్రతిష్టలు, మన సౌందర్యం, మన పర్సనాలిటీలు, లోకం, స్నేహితులు, బంధువులు, మిత్రులు, స్నేహితులు ఎవరి నో అన్ని సెకండ్ ప్రపంచ థర్డ్ ఆప్షన్స్. అందరూ బైబిల్ చెప్తుంది, you must be anointing person. Anointing person అది లేకపోతే సంఘంలో ఎంత కాలం ఉన్నా నీ దగ్గర శక్తి చాలు, వస్తావు వెళ్ళిపోతావు అంతే. Praise God. దానివల్ల నో యూస్.
అభిషేకం ఉంటే సంఘం మారదు. ఆత్మీయంగా ఉంటావు, అభిషేకం ఉంటావు, ప్రేమగా ఉంటావు, పరిశుద్ధంగా ఉంటావు, నమ్మకం ఉంటావు, నీతిగా ఉంటావు. Praise God. అనవసర అసూయలు, గొడవలు, గెలిబిళ్ళు, గ్రూపిజాలు, అపవిత్రతలు, ఈ లూథరన్ సంఘాలు, ఈ ప్రపంచంలో బాప్టిస్ట్ సంఘాలు జరుగుతున్న గడిబిళ్ళు, ఇవన్నీ ఉండవు మనకి. నేను మీకు ఎప్పుడు చెప్తాను, మన సంఘంలో గొప్ప జనం లేకపోవచ్చు, గొప్ప డబ్బునో లేకపోవచ్చు, ఆస్తి పరులు అంతస్తు పరులు లేకపోవచ్చు. మీ చర్చిలో స్పాన్సర్ లేరా అంటుంటారు. మీ చర్చిలో కనీసం కొంతమంది స్పాన్సర్ లేరా? లేరు. మా దగ్గర డబ్బు డబ్బు లేదు, అందరూ సామాన్య మనం. Praise God. దేవుని స్తోత్రం. బైబిల్ అంతా పరిశీలించండి, దేవుని పాదాల దగ్గర నేర్చుకో. మాకు స్పాన్సర్లు అవసరం లేదు బాబు, మాకు దైవ వాక్య సంబంధమైనటువంటి అనాయింటింగ్ పర్సన్ ఉంటే చాలు, ప్రార్థించే ప్రజలుంటే చాలు, ప్రేమ కలిగిన ప్రజలుంటే చాలు. గ్రూపిజం చేయకుండా వాక్యానుసారంగా ఆత్మ ప్రేమ కలిగి పరిశుద్ధంగా దైవిక ఆత్మీయంగా ఉంటారు. సరుగులు గొనుగులు లేకుండా వాళ్ళ మీద వీళ్ళ మీద రకరకాల చెప్పుకుంటూ గోరు మాట్లాడుకుంటూ ఇంకా తెల్లవారు లేచి ఈ దైవ వాక్యాన్ని వ్యతిరేకమైన పొల్యూషన్ కంటే ఆత్మీయ అభిషేకం కలిగి తెల్లవారు లేచి ఎవరిని రక్షిద్దామా, ఎవరిని ప్రభు దగ్గర నడిపిద్దామా, ఎవరిని ప్రభు పాదాలు నడిపిద్దామా, ఎవరి గురించి ప్రార్థన చేద్దామా, ఎవరి కష్టాల్లో ఉన్నారు, ఎవరి శ్రమ, వారికి ఏ విధంగా మనం సహాయపడగలమా అన్న ఆలోచించే దైవత్వం నాకు మీకు వచ్చినప్పుడే నిజమైనటువంటి దైవత్వం కలిగిన పెట్టుకోవాలి. శామ నిబానియా మోనే హసి మహత మల కొరియా రహల. నేను మీకు ఎప్పుడు చెప్తుంటాను, మన జ్ఞానం వల్ల మనకు వాక్కు రాదు. God will give the word of God. Anointing, దేవుని ఆత్మే మనకు వాక్యం ఇవ్వాలి. నేను మీకు అందరికీ తెలుసు, నేను మీకు ఏం చదువు, నేను అసలు ఏ చదువు చదువుకోలేదు, ఏ ట్రైనింగ్ చేయలేదు. అలాగా నేను ట్రైనింగ్లు తప్పు అని చెప్ప అంటే మంచిది. అదే మనకు ఏదో చేస్తుందంటే తప్పు. బైబిల్ చెప్తుంది అందరూ అనాయింటింగ్ పర్సన్ కావాలి. అలా చేస్తే మేలు చేయుచు లిఖత మోనిబా హందిరిమా, మేలు చేయుచు వాళ్ళు బతుకుతారు. జీవితంలో ఎవరికి కీడు చేయరు, వాళ్ళు తప్పుగా తలంచరు, వాక్యాన్ని వ్యతిరేకంగా తలంచరు, వాక్యాన్ని వ్యతిరేకంగా ప్రవర్తించరు, వాక్యాన్ని వ్యతిరేకంగా ఉండరు. వారందరికీ మేలు. ఎందుకు? జీసస్ ఎవరికి అపకారం చేయలేదు. ఆయన సర్వశ్లోకానికి ఆయన్ని పొడిచిన వానికి, ఆయన కొట్టిన వానికి చెంప పెరికి వేశారు అతన్ని, అంత భయంకరంగా కొట్టారు అతన్ని. వారికి మేలు చేశాడు ఆయన. తండ్రి వీరేమి చేస్తున్నారు వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించండి. మేలు చేశాడు ఆయన జీసస్. మేలు చేయించు బతుకుతాం మనం. అది అనాయింటింగ్ లో ఆశీర్వాదం. మేలు చేయించు రిబాదాని మేలు చేయుచు బతుకుతాం. నేను అందరినీ ప్రభు పేట ఉన్న ఏడుగురైనా సరే పర్వాలేదు, గుర్తుపెట్టుకోండి. Anointing, anointing, Lord anoint me God. ఆయన పాదాలు పడిపోదాం. సంఘము యావత్తున్న కొద్ది మందిని పర్వాలే, ఆయన పాదాలు పడిపోదాం. నన్ను అనాయింట్ చేయండి, నన్ను అనాయింట్ చేయండి, నన్ను ఏ విధంగా వాడుకుంటా నాకు తెలియదు, నన్ను అభిషేకించండి, నన్ను అభిషేకించండి, నన్ను అభిషేక. నీ భర్త పట్ల నమ్మకం ఉండాలని నీకు అనాయింటింగ్ కావాలి. నీ భార్య పట్ల నమ్మకం ఉండాలని నీకు అనాయింటింగ్ కావాలి. దేవుని రాజ్యాన్ని వ్యాప్తి చేయాలన్నా నీకు అనాయింటింగ్ కావాలి. నీ కుటుంబంలో నీ బిడ్డల్ని కట్టుకోవడానికి దైవ జ్ఞానం, దైవ అనాయింటింగ్ ఉండాలి. ఆ పరిస్థితి వేరు. దేవునికి స్తోత్రం కలుగు గాక. హల్లెలూయా. బైబిల్ గ్రంథం పరిశీలించండి. దేవునికి స్తోత్రం. ఇద్దరు వృద్ధులకి దేవుడు కొడుకిచ్చాడు, యోహాన్ బాప్టిస్ట్ యోహాన్. ఇద్దరు నీతిమంతులే, ఇద్దరు అనాయింటింగ్ పర్సన్సే. జకరియా, ఎలిజబెత్ ఇద్దరు అనాయింటింగ్. వాళ్ళకి దేవుడు కొడుకునిచ్చాడు, గొడ్రాలు అనబడకుండా కుమారునిచ్చాడు. ఆ కుమారుడు ఎలాంటి? దేవుని స్తోత్రం. సద్దూకెళ్ళి చూసి అన్నాడు, సర్ప సంతానమా, చెట్టు వేరిని గొడ్డలి పెట్టబడింది, ఫలించని ప్రతి తీగను ప్రతి చెట్టును నరికేస్తాడు, అగ్గిలో పడబెడుతుంది. Praise God. శిష్యులు యేసుప్రభు శిష్యులు పంపించాడు. ఎవరు అతని కొను? మీరు యోహానా? ఎవరు? నేను అరణ్యములో కేక వేయు ఒక శబ్దాన్ని అని చెప్పండి. అంటే ఎంత పవర్, లాబా రీబా కొరియా లహత. ఎందుకు? ఆత్మీయుడు అభిషిక్తుడు. అంతేకాదు, అతడు పుట్టుకతోనే పరిశుద్ధ, అతనికి ఏలియా ఆత్మ జోడైంది. రబాందల్ల హిన్న కొరిబ హత్యన ఏలియా అభిషేకం అతనికి తోడైంది. రబా కురిబ అందరి మసిబ. ఉన్న కొద్ది సంవత్సరాలు కూడా హతసాక్షి అయిపోయాడు. కానీ పాపానికి తల ఒక్కలే, మోమాటాలకు తల ఒక్కలే, లోకస్తమైన పరిస్థితులు తల ఒక్కలే. That is life of Christian. అది కావాలి నాకు, మీకు కూడా. దేవునికి ఇష్టం తండ్రి, నన్ను అలా కృపమంటున్నాను, అలా నన్ను ఈ ఉదయకాలం అభిషేకించు. అక్కడ నేను ఎక్కడ పునరుత్థానం అవ్వాలి, అక్కడ నాకు పునరుత్థానం చేయ ప్రభా. రేపు కొద్ది సంగతులు మీకు చెప్తాను. దేవుని స్తోత్రం. దేవుడు తన మాటలు దీవించును. ఆమేన్. షాబా బాబా. మీలో పరిశుద్ధాత్మ ప్రేరేపణ కలిగితే చిన్న ప్రార్థన చేయండి.